Hi, welcome back to the Just V channel. నేను మీ తేజస్వి. కైసే హై ఆప్ సబ్? నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే
వీడియోని లైక్, షేర్, కమెంట్ చేయండి. దీనివల్ల నాకు ఎంతో రీచ్ వస్తుంది.
అలైకుం, ఈద్ ముబారక్. ఈ రంజాన్ సందర్భంగా మా అందరి ఫేవరెట్ అయిన డబుల్ కా మీఠాని నేను చేయబోతున్నాను. మీరు కూడా చూడండి. సడన్గా ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంటికి వచ్చినప్పుడు మన దగ్గర ఈజీగా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల్లో మనం ఈ స్వీట్ని చేసుకోవచ్చు. అలాగే మనకు కూడా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తుంది, ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఇది సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. Please do watch the video.
ఎంతో టేస్టీ రుచికరమైన డబల్ కా మీఠా. డబల్ కా మీఠాకి ముందుగా కావాల్సిన పదార్థాలు రస్క్, అలాగే బ్రెడ్తో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, క్యాషూస్, బాదం, పిస్తా, మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఒక చిన్న గ్లాసు పచ్చి పాలండి. ముందుగా మిల్క్ బ్రెడ్ని తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి.
కోవాలి.
కొంతమంది అలాగే ఉంచి కూడా ఫ్రై చేస్తారు, నో ఇష్యూస్ అండి. మీకు కావాల్సినట్టుగా మీరు బ్రెడ్ని ఫ్రై చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా రస్క్ తీసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ స్లైసెస్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ వేయాలి. నెయ్యి వేడెక్కిందండి. దీనిలో నేను కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసాను. ఒక సైడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇంకో సైడ్ తిప్పాలండి. ఈ స్లైసెస్ని ఫ్రై చేయడం అంతా మనం లో ఫ్లేమ్లోనే చేయాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి వాటర్ బాగా మరిగాక ఇందులో చక్కెర వేయాలండి. చక్కెర వేసి మనం గరిటెతో తిప్పుతూ ఉండాలండి. చక్కెర కరగాలి. ఈ చక్కెర పాకం అయ్యాక మనము ఫ్రై చేసిన ఈ బ్రెడ్ స్లైసెస్ని అందులో వేయాలండి. ఇందులో కాస్త ఇలాచీ పౌడర్ వేయాలండి. ఈ షుగర్ సిరప్ని బాగా మిక్స్ చేయాలి అండి. ఇందులోకి రస్క్ వేయాలి. అలాగే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని కూడా వేస్తున్నానండి. సో నేను రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. ఈ బ్రెడ్ పీసెస్ త్వరగానే కరిగిపోతాయండి, ఎందుకంటే పాకం బాగా మరిగింది కదా. ఈ వేడికి త్వరగానే రెండే రెండు నిమిషాలు మెత్తబడిపోతాయి. సో మనం దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఒక కప్పు పచ్చిపాలను వేయాలండి. పచ్చిపాలు అనేది కంపల్సరీ కాదు. పచ్చిపాలు లేకపోతే మీరు ఇందులో ఉడికించిన పాలను కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే పచ్చిపాలు ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, వేడిలో పచ్చిపాలను వేస్తే ఇవి విరిగిపోయి పలుకులు పలుకులుగా ఈ బ్రెడ్ స్లైసెస్ మీద కనిపిస్తుందండి. జస్ట్ లైక్ కోవా లాగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇదే నేను ఫస్ట్ నేర్చుకున్న డెజర్ట్ అండి. డబల్ కా మీఠా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త నెయ్యి వేయాలండి. నెయ్యి కరిగాక అందులో డ్రై ఫ్రూట్స్ని వేయాలండి. నేను ఇక్కడ క్యాష్యూస్ని, బాదంని, పిస్తా పప్పులని తీసుకున్నానండి. మీకు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యాక ఇందాక మనం చేసుకున్న డబల్ కా మీఠాలో వేసుకోవాలండి. సువాసన అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంది. సింపుల్గా ఎంతో టేస్ట్ డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ సింపుల్ రెసిపీని మీరు మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకైతే కమెంట్లో తెలపండి. Please do subscribe, like, share. Thank you for watching. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు మరోసారి. Eid Mubarak. Thank you for watching.